రైతులు కష్టపడి పండించిన ధాన్యాన్ని సరైన మద్దతు ధరకు విక్రయించేందుకు రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ముందస్తుగానే కొనుగోలు కేంద్రాలు ప్రారంభిస్తున్నామని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. వేములవాడ పట్టణ పరిధిలో బాల నగర్, వేములవాడ రూరల్ మండలం చెక్కపల్లి, మల్లారంలో ఫ్యాక్స్ ఆధ్వర్యంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ప్రభుత్వ విప్ జిల్లా గ్రంథాలయ చైర్మన్ నాగుల సత్యనారాయణ, అదనపు కలెక్టర్ ఖీమియా నాయక్ తో కలిసి బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడారు. రైతులు పండించిన పంటలకు మద్దతు ధర ఇస్తూ కొనుగోలు చేస్తున్నామని వివరించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళా తల్లుల్ని కోటీశ్వరులు చేయాలనే సంకల్పంతో రాష్ట్ర వ్యాప్తంగా యాభై శాతం కొనుగోలు కేంద్రాలు వారికి కేటాయించారని వెల్లడించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు పెద్దపీట వేస్తున్నారని పేర్కొన్నారు. రైతులకు నాణ్యమైన విద్యుత్, ఎరువులు, మేలైన వంగడాలను ప్రభుత్వం తరఫున అందిస్తున్నామని తెలిపారు. రైతులకు ఏకకాలంలో రైతు ప్రయోజనాల కోసం ఇరవై ఒక్క వేల కోట్ల మేర రుణమాఫీ చేయడం జరిగిందని వెల్లడించారు. సన్నవడ్లు పండించే రైతుల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతి క్వింటాల్కు అదనంగా ఐదు వందలు ఇస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి వసంతలక్ష్మి, జిల్లా మేనేజర్ రజిత, జిల్లా సహకార అధికారి రామకృష్ణ, మార్కెట్ కమిటీ ఫ్యాక్స్ చైర్మన్లు రొండి రాజు, ఏనుగు తిరుపతి రెడ్డి, వైస్ చైర్మన్ కనికరపు రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో మొత్తం రెండు వందల నలభై ఎనిమిది వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. నిన్నటి వరకు ఒక నలభై సెంటర్లు ఓపెన్ చేసినాము. ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు వేములవాడ గారిచే ఈరోజు ఇక్కడ వేములవాడలో మనం సెంటర్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఆ రైతులందరినీ కోరేది ఏంటంటే, ఇప్పుడిప్పుడే ధాన్యం వరి కోతలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇమీడియట్ గా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నట్టు వస్తున్నట్టు మేము కొనుగోలు స్టార్ట్ చేస్తాము. వరి కోతలు ఒక్కసారి అగ్రికల్చర్ వాళ్లకు మేము టోకన్లు ఇచ్చాము. టోకన్ల వారీగా వస్తే బాగుంటుందని ఒకటేసారి ఇక్కడ ప్లేస్ కూడా తక్కువ ఉంది. ఒకటేసారి మొత్తం వరి కోతలు చేసుకుని ఇక్కడ తీసుకురావడం వలన, పచ్చివి తీసుకురావడం వలన కొంచెం ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. అనుకో అనుకోకుండా కొన్ని వర్షాలు వచ్చే కారణాలు కూడా ఉంటాయి కాబట్టి ఇక్కడ తెచ్చిన తర్వాత వర్షంలో ఆ ధాన్యం తడిసిపోకుండా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. మాయిశ్చర్ వచ్చే వరకు మనం పంటను అక్కడే ఉంచి వరి కోతలు స్టార్ట్ చేయాలని చెప్పేసి కోరుచున్నాము. తర్వాత ఈ ప్రతి గింజను ఎక్కడి వరకైనా మేము లాస్ట్ వరకు మే ఎండింగ్ వరకైనా ఒక్క గింజ కూడా ఉండకుండా ప్రతి రైతు దగ్గర ఆ ధాన్యం కొనుగోలు చేస్తాం. గవర్నమెంట్ మాకు క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. ప్రతి ఒక్క రైతు దగ్గర ఆ ధాన్యం కొనుగోలు చేసే బాధ్యత మాది. కాబట్టి దయచేసి రైతులందరూ ఓపికతో ఉండాలి. ప్రతి ఒక్కరికి ధాన్యం మద్దతు ధర గవర్నమెంట్ కల్పిస్తుంది కాబట్టి మీరు బయట ఎక్కడ దళారులకు అమ్మకోకుండా ఇక్కడ సెంటర్కే తీసుకొచ్చి గవర్నమెంట్ మద్దతు ధరకు అమ్ముకోవాలని చెప్పేసి కోరుతున్నాము. అదేవిధంగా కొంచెం క్లీన్ చేసి ఎఫెక్టివ్ నామ్స్ ప్రకారం పెట్టాల్సిందిగా రైతులందరినీ కోరుతున్నాము.
ధాన్యం కొనుగోళ్ల సెంటర్ని ఈరోజు వేముల నియోజకవర్గంలో ప్రారంభం చేయడం జరిగింది. నిన్నటి రోజు సిరిసిల్ల జిల్లాకు సంబంధించి సిరిసిల్ల నియోజకవర్గంలో కూడా కొనుగోలు కేంద్రాలను ప్రారంభం చేయడం జరిగింది. రైతులు పండించినటువంటి పంటకు మద్దతు ధరను కల్పించడంతో పాటు ఆ మద్దతు ధర కొనుగోలు ప్రభుత్వమే చేయాలి, రైతుకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూడాలి, రైతులు రారాజుగా చూడాలని చెప్పి లక్ష్యంతో ఏర్పాటు చేసినటువంటి ధాన్యం కొనుగోలు కేంద్రాలలో రెండు వేల నాలుగులో గౌరవ ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత అటు మహిళా సంఘాలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి, ఇటు రైతులకు ఇబ్బంది తలెత్తకుండా చూడడానికి కోసం ఏర్పాటు చేసినటువంటి కొనుగోలు కేంద్రాలను మరి అప్పటి ఇప్పటివరకు యథావిధిగా కొనసాగుతూ ముందుకు పోతున్న క్రమంలో ఈ జిల్లాలో అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక నిర్ణయం, రాష్ట్ర వ్యాప్తంగా ఫిఫ్టీ పర్సెంట్ సెంటర్స్ అన్నీ కూడా మహిళా సంఘాలకు ఇచ్చే ఏర్పాటు చేసి మహి ఇందిరా మహిళా శక్తి ద్వారా వాళ్ళను కూడా ఆర్థికంగా ఎదగడానికి చేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ, మరోవైపు పిఎస్సి సెంటర్లు, డీసీఎంఎస్ సెంటర్లు, మార్కెట్ కమిటీకి సంబంధించిన సెంటర్ల ద్వారా కూడా ఎక్కడ ఏ గ్రామంలో కూడా రైతుకు ఇబ్బందులు తలెత్తకుండా చూసేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తూ ముందుకు పోతున్న క్రమంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సర్కారు కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు ప్రయోజనాలకు పెద్దపీట వేస్తూ రైతును రాజుగా రారాజుగా చూడాలని చెప్పిన సంకల్పంతోటి రైతుకు విత్తనాలు అందించేటప్పుడు మేలైనటువంటి వంగడాలు ఇచ్చే విధంగా, అదేవిధంగా ఎరువులను కూడా సకాలంలో ఇప్పించేటువంటి ఏర్పాటు చేయడంతో పాటు పండించిన పంటలు కూడా మద్దతు ధర కొనుగోలు చేయడంతో ప్రధానంగా రైతుకు చేయూతనివ్వాలని, చేదోడుగా ఉండాలని, రుణమాఫీ ఏదైతే రెండు లక్షల లోపు రుణమాఫీ అనుకున్నామో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు వేల కుటుంబాలకు ఇంచుమించు ఇరవై వేల ఆరు వందల యాభై కోట్ల వరకు కూడా ఒకే టోకెన్లో రెండు లక్షల లోపు రుణము రుణమాఫీ రుణవిముక్తం చేసుకుంటూ మళ్ళీ కొత్తగా రుణాలు కూడా ఇప్పించేటువంటి కార్యక్రమం. మొదటి సంవత్సరంలో అరవై రెండు వేల కోట్లు రైతు ప్రయోజనాల కోసం. గతంలో వడగళ్ళ వర్షం పడితే కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొనే రైతు నుంచి ఈ ప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి గారు ఎకరాకు పదివేలు ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, ఈ విధంగా అనేక కార్యక్రమాలు, సన్న వడ్లకు కూడా బోనస్ను ఐదు వందల రూపాయలకి ఇచ్చే కార్యక్రమం, గత కొనుగోలు కేంద్రాల్లో ఇంత ఇంచుమించు పన్నెండు వందల పైచిలుకు కోట్లను సన్నపు వడ్లు వడ్డించిన వారికి పండించిన వారికి మనం బోనస్ ఇచ్చినాం. ఈరోజు ప్రతి రేషన్ కార్డు కూడా సన్న బియ్యం వేయాలని చెప్పినట్టు సంకల్పం, అంటే రైతుకు ఒక భరోసాను కల్పించడంలో, ఓ మీ పంట సన్నపు వడ్లు పండిస్తే ఈ ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది, మాకు ఐదు వందల బోనస్ వస్తుంది అని చెప్పిన ఒక నమ్మకం కూడా కుదిరే విధంగా ఈ నెల నుంచి పేద ఇళ్లల్లోకి రేషన్ బియ్యం ఏదైతుందో మన సన్నపు బియ్యాన్ని కూడా పంపిణీ చేస్తూ ఉన్నాం. అంటే పేదలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు అమలు చేస్తూ ముందుకు పోతున్న కూడా రైతు రిలేటెడ్ ఉన్నటువంటి అంశాలకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పినటువంటి ఓ ఆలోచనతోని ఈ రేవంత్ రెడ్డి గారి సర్కారు ముందు ముందుకు పోతుందన్న మాట చెప్పడానికి ప్రయత్నం చేస్తూ పౌర పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ప్రత్యేకమైనటువంటి నిర్ణయం తీసుకొని ఇప్పుడు ఈసారి కూడా ఎవరైతే సన్నపు వడ్లు పండించి తీసుకొచ్చారో వారికి కూడా ఐదు వందల బోనస్ ఇవ్వడం, రేపు మళ్ళీ వచ్చే వానాకాల పంట తర్వాత కూడా అంటే రైతుకు ఈరోజు మనం నమ్మకాన్ని కల్పించినట్టయితే ఎక్కువ సంఖ్యలో వాళ్ళు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అనేటువంటి ఆలోచన ఈ కార్యక్రమాలను కూడా మేము అమలు చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు జిల్లా అధికారులు, జిల్లా కలెక్టర్ గారు కానీ అడిషనల్ కలెక్టర్ ఇప్పుడే మాట్లాడిండ్రు, జిల్లాలో ఉన్నటువంటి అన్ని రైస్ మిల్లర్లతో కూడా సమన్వయంతో మాట్లాడుతూ ఎక్కడ ఏ రైతు ఇబ్బంది తలెత్తకుండా, మీరు గతంలో చూసారు పోయిన పోయిన సీజన్లో ఇక్కడ మాయచ్చర్ వచ్చిందంటే జోకడం, జోకడు జోకుడు పూర్తి కాకముందే లారీలు రావడం, అంటే గతంలో ముందు చూపు లేకపోవడం వల్ల ఈ ప్రభుత్వం రాకట్ట ముందు భారదాని కొరత, లారీల కొరత అని చెప్పని రైతులకు ఎదురు చూపులు ఉండేటివి. మేము వచ్చిన తర్వాత ముందు చూపుతో అంతకుముందు రెండే లారీల అసోసియేషన్ సంబంధించిన ఏజెన్సీలు ఉంటే మేము కొత్తగా ఐదు ఏజెన్సీలు తీసుకొని రావడం వల్ల అంటే పోటీతత్వాన్ని పెంచినాం. ఏజెన్సీలలో మీ ఇద్దరు తప్పించి ఎవరు లేరని చెప్పిన ఆనాడు వాళ్ళు రాకపోతారు. ఈరోజు ఐదు ఏజెన్సీలు పెట్టడం వల్ల లారీలు వెంట వెంట రావడం కానీ, భారతాన్ని కూడా రావడం కానీ, ఇక్కడ డిఎం కానీ, డిఎస్ఓ కానీ, డిసిఓ కానీ సమయంతో అడిషనల్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు అందరూ కూడా ఒక సమయంతో మరి పోయిన పంటను కూడా గత ప్రభుత్వాల కంటే ముందుగానే కొనుగోలు ప్రారంభం చేసి ముందుగానే క్లోజ్ చేసిన సందర్భం. ఇప్పుడు కూడా అదే.